గ్రంథముల నుండి ఒక అద్భుతమైన సందర్భాన్ని ఈరోజు మనం అందరం కూడా ఆలోచన చేయబోతున్నాము. ఆ టాపిక్ లేదంటే టైటిల్ ఏంటి అన్నప్పుడు, దేవుణ్ణి ప్రేమించడం అంటే ఏమిటి, దేవుణ్ణి ప్రేమిస్తే కలిగే లాభాలు ఏమిటి అన్నది ఒక క్వశ్చన్ అయితే, రెండవది ఏంటంటే దేవుణ్ణి ప్రేమించకపోతే కలిగే నష్టాలు ఏంటివో ఈ మూడు సందర్భాలు త్వరగా మీకు చెప్పి నేను ముగించాలని ఆశపడుతున్నాను. మొట్టమొదటిది ఏంటంటే దేవుణ్ణి ప్రేమించడము అంటే ఏంటి చెప్పాలమ్మా మీరు. దేవుణ్ణి ప్రేమించడం అంటే ఏంటి ఎవరైనా? Very good. దేవుడు చెప్పింది చేయటము. రెండవది దేవుని ఆజ్ఞలు పాటించటము, దేవుణ్ణి ప్రేమించటము. అయితే బైబిల్ గ్రంథంలోనికి వెళ్ళి మనమందరం కూడా ఆలోచన చేయగలిగితే, ఇంతకీ దేవుణ్ణి ప్రేమించడము అంటే ఏమిటి అన్నది మరి లేఖనాలను ఆధారం చేసుకొని మనమందరం కూడా ఆలోచిద్దాం. ఒక అయితే ఆన్సర్ చెప్పారు ఏంటంటే, ఆయన ఆజ్ఞలను గైకొనడమే ఆయనను ప్రేమించడం. మరి అది ఎక్కడుందో మనందరికీ తెలుసు. మరి మొదటి యోహాను పత్రిక 5వ అధ్యాయము 3వ వచనాన్ని మనమందరం కూడా చదువుకుందాం. 5వ అధ్యాయము 3వ వచనం చదవండి. మనము ఆయన ఆజ్ఞలను గైకొనుటయే దేవుణ్ణి ప్రేమించుట, ఆయన ఆజ్ఞలు భారమైనవి కాదు. అంటే ఇప్పుడు దేవుణ్ణి ప్రేమించడము అంటే అర్థం ఏంటి? దేవుణ్ణి ప్రేమించడము అంటే మీనింగ్ ఏంటి అంటే, ఆయన ఆజ్ఞలు, లేదంటే ఆయన వాక్యము, లేదంటే ఆయన ప్రసంగము, లేదంటే ఆయన ఉపదేశము, ఇవన్నీ కూడా వస్తాయండి. ఉపదేశం అన్నా, వాక్యం అన్నా, ఆజ్ఞలు అన్నా, కట్టడలు అన్నా, ప్రసంగం అన్నా, ఇవన్నీ కూడా వస్తాయి. కాబట్టి మనము ఆయన ఆజ్ఞలు పాటించడమే దేవుణ్ణి ప్రేమించుట. అంటే దేవుణ్ణి ప్రేమించడం అంటే ఏదైతే నిన్ను చెయ్యమన్నాడో అది చెయ్యటమే దేవుణ్ణి మనము ప్రేమించడము. రైట్. మరి ఇప్పుడు ఆయన ఆజ్ఞలు కష్టమైనవా? చాలా మంది మాట్లాడితే ఏమంటారంటే, దేవుడు చెప్పినట్టుగా బ్రతకటం చాలా కష్టం అండి అని మాట్లాడతారు. ఎందుకంటే ఏదో సినిమా చూడకూడదట, సీరియల్ చూడకూడదట, పార్టీలు చేసుకోకూడదట, ఎంజాయ్గా ఉండకూడదట, ఇవన్నీ ఎక్కడవుతాయండి? కానీ దేవుడు అంటున్నాడు, నా ఆజ్ఞలు భారమైనవి కావు. ఇప్పుడు మా అబ్బాయి ఉన్నాడమ్మా. మా అబ్బాయికి వాడి తల మీద ఎంత బరువు పెట్టాలో అంతే పెడతాను నేను.
వాడికి తలకాయ ఉంది కదా అని 50 కిలోల బరువు అయితే నేను పెట్టను కదా. అలాగే దేవుడు మన తండ్రి అయితే, ఆయనకు మన పిల్లలం అయితే, మనము చెయ్యగలిగినవే ఆయన చెయ్యమంటాడు, మన వల్ల కానివి ఆయన చెయ్యమన్నాడు. కాబట్టి మనము ఆయన ఆజ్ఞలను గైకొనటమే ఆయనను ప్రేమించటము. ఇక యేసుక్రీస్తు వారు మరి ఆయనకు ఇష్టమైన మరి శిష్యులలో కొంతమందిని, మరి అందులో ఒక వ్యక్తిని, చాలామంది మీరు చూడండి, ఎక్కువ కూడా యేసుక్రీస్తు వారిని ఎవరైతే ఎక్కువగా ప్రేమించారో ఇదిగో వారినే వెంట పెట్టుకుని ఎక్కువగా వారినే మరి ముందుకు పిలవటం అనేది మనం చూస్తున్నాం. బైబిల్ గ్రంథంలో యేసుక్రీస్తు వారికి 12 మంది శిష్యులు, ఓకేనమ్మా. ఇప్పుడు ఈ 12 మందిలో ఎక్కువగా యేసుక్రీస్తు వారిని అంటుకట్టుకుని ఉన్నది ఎంతమంది అంటే కేవలం ముగ్గురే. ఎవరా ముగ్గురు? ఒకటి పేతురు, రెండవది యోహాను, మూడవది యాకోబు. వీళ్ళ ముగ్గురి ప్రస్తావనే ఎక్కువగా మనకు బైబిల్ గ్రంథంలో కనబడుతుంది. ఆయన కొండ చెప్పినప్పుడు ఆ ముగ్గురిని పిలిచాడు, ఆయన ఎక్కడికి వెళ్ళినప్పుడు ముగ్గురిని పిలిచాడు. ముగ్గురు ముగ్గురు ముగ్గురు. ఎందుకు ముగ్గురు అంటే ఆ ముగ్గురే ఎక్కువగా దేవుణ్ణి ప్రేమిస్తున్నారు. అందుకే మనం కూడా ఎవరితో మనం సహవాసం చేయాలి అన్నప్పుడు దేవునితో, దేవుని పిల్లలతో మన సహవాసం ఉండాలి. ఒకనాడు అబ్రహాము సహవాసములో లోతు గారు నీతిమంతుడయ్యాడు. ఎప్పుడైతే అబ్రహాము గారి నుండి ఎప్పుడైతే లోతు గారు డివైడ్ అయిపోయాడో అతని కుటుంబం ఎలా అయిపోయిందో మనందరికీ తెలుసు. కాబట్టి యేసుక్రీస్తు వారు కూడా ఇప్పుడు ఒక ప్రియమైన శిష్యుణ్ణి ఏమని అడుగుతున్నాడో మీ బైబిల్ తెరిచి యోహాను సువార్త ఒక్కసారి మీరు అందరూ కూడా చూడగలిగితే 21వ అధ్యాయము, యోహాను సువార్త 21వ అధ్యాయము 15వ వచనము నుంచి మరి మనం అందరం కూడా కొన్ని వచనాలు చదువుకుందాము. వారు భోజనము చేసిన తర్వాత యేసు సీమోను పేతురును చూచి, యోహాను కుమారుడవైన సీమోను, వీరికంటే నీవు నన్ను ఎక్కువగా ప్రేమించుచున్నావా అని అడగగా, అతడు అవును ప్రభువా, నేను నిన్ను ప్రేమించుచున్నానని నీవెరుగుదువని ఆయనతో చెప్పెను. యేసు నా గొర్రె పిల్లలను మేపమని అతనితో చెప్పెను. ఎప్పుడు అడుగుతున్నాడమ్మా యేసుక్రీస్తు వారు? భోజనం చేసిన తర్వాత, భోజనానికి ముందా, భోజనం చేస్తున్నప్పుడా? అమ్మా, కొంతమంది భోజనం చేసేటప్పుడు మాట్లాడుకుంటూ తింటా ఉంటారు కదమ్మా. అప్పుడు కొంచెం మనకు ఇట్లా సరళగా పడినప్పుడు, దగ్గినప్పుడు ఏమవుతుందంటే ఎవరో జ్ఞాపకం చేసుకుంటారని అనుకుంటాం మనం.
తినేటప్పుడు మాట్లాడుకుంటా తినుకుంటా, అప్పుడు మనం ఒకవేళ ఇలా దగ్గినప్పుడు ఏమనుకుంటామంటే ఎవరో మనల్ని జ్ఞాపకం చేసుకుంటారు అనుకుంటాం. కానీ ఆ తినేటప్పుడు ఆ మెతుకులు ఇక్కడ గాలి గొట్టంలోనికి వెళ్ళాయి అనుకోండి, మనకు దగ్గు అనేది రావటం జరుగుతుంది. అంతేగాని మనల్ని ఎవరో జ్ఞాపకం చేసుకోవటం కాదు. ఇక్కడ కూడా యేసుక్రీస్తు వారు ఎప్పుడు పేతురును అడగాలో ఆయనకు తెలుసు. భోజనానికి ముందు కాదు, భోజనము చేస్తున్నప్పుడు కాదు. ఎప్పుడు మాట్లాడుతున్నాడండి? భోజనం అయిపోయిన తర్వాత, భోజనం అయిపోయిన తర్వాత, భోజనం అయిపోయిన తర్వాత అడుగుతున్నాడు, పేతురు నీవు నన్ను ప్రేమించుచున్నావా, నీవు నన్ను ప్రేమించుచున్నావా అని అడిగినప్పుడు ఆయన అంటున్నాడు, అవును ప్రభువా, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నీవే ఎరుగుదువు. అప్పుడు యేసుక్రీస్తు వారు అంటున్నారు, అయితే నా గొర్రెలను మేపమంటున్నాడు, అయితే నా గొర్రెలను మేపమంటున్నాడు. ఇప్పుడు మనం ఆలోచన చేయగలిగితే ఇలా ఎన్నిసార్లు అడిగాడు అన్నప్పుడు అండి, ఇలా 3 సార్లు అడిగాడు. ఆ తర్వాత మీరు 16వ వచనంలో కానివ్వండి, ఆ తర్వాత మనము 17వ వచనంలో కానివ్వండి, ఆయన 3 సార్లు అడిగాడు, పేతురు నీవు నన్ను ప్రేమించుచున్నావు. ఒకసారేమో నా గొర్రెలు మేపమన్నాడు, ఒకసారేమో నా గొర్రెలను కాయమన్నాడు. ఇంతకీ దేవుణ్ణి ప్రేమించటం అంటే అర్థం ఏంటంటే, మరొక అర్థం ఏంటంటే యేసుక్రీస్తు వారు దేన్నైతే ప్రేమిస్తున్నాడో ఆయన ప్రేమించిన దాన్ని ప్రేమించటమే దేవుణ్ణి ప్రేమించటము. మళ్ళీ చెబుతున్నాను, యేసుక్రీస్తు వారు దేన్నైతే ప్రేమించాడో ఆ ప్రభువు ప్రేమించిన దాన్ని ప్రేమించటమే దేవుణ్ణి ప్రేమించడము. ఇప్పుడు యేసుక్రీస్తు వారు దేన్ని ప్రేమించాడు? ఆయన దేన్ని మేపమంటున్నాడు? నా గొర్రెలను మేపమంటున్నాడు. అంటే సంఘమును ప్రేమించటము, సంఘముతో సహవాసం కలిగి ఉండటము, సంఘానికి రావటము, ఇదంతా కూడా ఏంటి అన్నప్పుడు దేవుణ్ణి ప్రేమించటము. దేవుణ్ణి ప్రేమించటం అంటే సంఘాన్ని ప్రేమించటము, దేవుణ్ణి ప్రేమించటం అంటే సహవాసములో ఉండటము, దేవుణ్ణి ప్రేమించటం అంటే సహవాసములోనికి రావటము. అందుకే ఎన్నిసార్లు అడిగాడమ్మా? 3 సార్లు అడిగాడు, 3 సార్లు అడిగాడు, 3 సార్లు అడిగాడు. అంటే ప్రభువు ప్రేమించిన దాన్ని మనం ప్రేమిస్తే దేవుణ్ణి ప్రేమించినట్టు, దేవుణ్ణి ప్రేమించినట్టు. మరి దేవుణ్ణి ప్రేమిస్తే కలిగే లాభాలు ఏంటి అన్నప్పుడు అండి, దేవుణ్ణి ప్రేమిస్తే ఏం జరుగుతుంది అన్నప్పుడు ఒకసారి మనం అందరం కూడా మరి బైబిల్ గ్రంథంలో నుండి యోహాను సువార్త, ముందుగా లూకా సువార్త మనం అందరం చదువుకుందాం. దయచేసి లూకా సువార్త 2వ అధ్యాయము, మనందరికీ తెలిసిన మాటే. లూకా సువార్త 2వ అధ్యాయము, దయచేసి 14వ వచనాన్ని అందరం చదువుకుందాం. లూకా సువార్త 2వ అధ్యాయం 14వ వచనాన్ని అందరం చదువుకుందాం. మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాక. అంటే దేవుణ్ణి గనక మనం ప్రేమిస్తే మనకు కలిగేది ఏంటయ్యా అంటే సమాధానము, నెమ్మది, పీస్ అంటాం కదమ్మా. నాకు ప్రశాంతత లేదు, నాకు సమాధానం లేదు, నెమ్మది లేదు అంటాం కదా. దేవుణ్ణి ప్రేమిస్తే మీకు దొరికేది ఏంటంటే, మీకు కలిగే లాభం ఏంటంటే చాలా ఉన్నాయి. అందులో ఒకటి మనకు ప్రశాంతత లేదంటే సమాధానము, నెమ్మదిని మనం పొందుకుంటాము దేవుణ్ణి ప్రేమిస్తే. యెషయా గ్రంథంలో మాట్లాడాడు, ద్వితీయోపదేశ కాండంలో కానివ్వండి, ఇవన్నీ మీరు ఆలోచన చేయగలిగితే దేవుణ్ణి ప్రేమిస్తే సమాధానం అంటున్నాడు. ఈరోజు కుటుంబాల్లో శాంతి, సమాధానం అన్నీ ఉన్నాయి. కుటుంబాల్లో అన్నీ ఉన్నాయి, డబ్బుకు కొదవలేదు, ఆ ప్రతిదీ ఉన్నది. కుటుంబంలో అవసరాలు అన్ని తీరుతున్నాయి. కానీ కుటుంబాల్లో శాంతి లేదు, సమాధానం లేదు. కారణం ఏంటంటే దేవుణ్ణట ప్రేమిస్తే ఆయనకిష్టులైన మనుషులకట భూమి మీద సమాధానము కలుగునుగాక. ఈ సమాధానం లేకనే కుటుంబాలు విడిపోతున్నాయి. ఈ సమాధానం లేకనే కుటుంబాల్లో గొడవలు, కలహాలు. ఈ సమాధానం లేకనే మనిషి నెమ్మది కొరకు ఎక్కడికెక్కడికో వెళుతున్నాడు. కానీ ఆయన అంటున్నాడు, నీవు నన్ను ప్రేమిస్తే నీకు కలిగే లాభం ఏంటంటే నువ్వు సమాధానము పొందుకుంటావు, సమాధానముగా నువ్వు ఉంటావు అంటున్నాడు. కాబట్టి దేవుణ్ణి ప్రేమించే వారి కొరకు కూడా ఆయన కొన్ని సిద్ధపరుస్తున్నాడట. మొదటి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక, దయచేసి 2వ అధ్యాయము, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక, మొదటి పత్రిక 2వ అధ్యాయము, అందరం కూడా 9వ వచనాన్ని చదువుకుందాము. 2:9. ఇందును గూర్చి దేవుడు తన్ను ప్రేమించు వారి కొరకు ఏమి సిద్ధపరచనో అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనుష్య హృదయమునకు గోచరము కాలేదు అని రాయబడి ఉన్నది. ఒకవేళ దేవుణ్ణి మనము ప్రేమిస్తేనటండి, ఆయన చేసే మేలులట కంటికి కనిపించవు, చెవికి వినబడవు, హృదయమునకు గోచరము కానేరని మేలులు ఆయనను ప్రేమించే వారి కొరకు ఆయన సిద్ధపరుస్తున్నాడు. కాబట్టి దేవుడు నాకేం చేయటం లేదు, దేవుడు నా ప్రార్థన వినటం లేదని ఎప్పుడు అనుకోకండి. ఆయన మన కొరకు ఏదో రెడీ చేస్తున్నాడట, సిద్ధం చేస్తున్నాడు. అది మన కంటికి కనిపించదు. మనందరికీ తెలుసు, మొన్న నేను ఒక వారం చెప్పాను యోసేపు గారి గురించి. యోసేపు గారికి సింహాసనం సిద్ధపరుస్తున్నాడని యోసేపు గారికి తెలియదు. ఒక యోనా గారికి ఒక పెద్ద మత్స్యమును దేవుడు సిద్ధపరిచాడని యోనా గారికి తెలియదు. కాబట్టి ఆయన చేసే కార్యాలు కంటికి కనిపించవు, చెవికి వినబడవు, హృదయమునకు గోచరము కానేవరు. ఆయన ఆలస్యం చేస్తున్నాడు అంటే ఏదో గొప్పదే మన కొరకు సిద్ధపరుస్తున్నాడు అని మనం ఆలోచించాలి.
కాబట్టి దేవుణ్ణి ప్రేమించటం అంటే సంఘాన్ని దేవుడు ప్రేమిస్తున్నాడు. ఆ సంఘమును ప్రేమించటమే దేవుణ్ణి ప్రేమించటము, సహవాసం కలిగి ఉండటము, సంఘములో ఇదిగో మనం అందరం సంఘానికి రావటము. సంఘాన్ని ఎంత ప్రేమిస్తే దేవుణ్ణి మనం అంతా ప్రేమించిన వారం అవుతాము. కాబట్టి దేవుణ్ణి ప్రేమిస్తే మనకు సమాధానం, ఆయన చేసేది మనకు ఇదిగో కనిపించదు. ఏదో అయితే ఆయన మన కొరకు మనము అడిగింది ఆయన సిద్ధపరుస్తున్నాడు. ఇది దేవుణ్ణి ప్రేమించటం అయితే, మరి ఒకవేళ దేవుణ్ణి ప్రేమించకపోతే, ఏంటండి జరిగేది అన్నప్పుడండి, దేవుణ్ణి ప్రేమించకపోతేనటండి, దేవుణ్ణి ప్రేమించకపోతే బైబిల్లో క్రొత్త నిబంధనలో శాపము అన్న పదం రెండే రెండు చోట్ల వాడాడు. రెండే రెండు చోట్ల శాపం అనే పదం వాడాడు. అందులో ఒకటి గలతీలకు రాసిన పత్రిక. దేవుణ్ణి ప్రేమించకపోతే కలిగే నష్టాలు మనం చూద్దాము. గలతీలకు రాసిన పత్రిక దయచేసి మొదటి అధ్యాయము 8వ వచనాన్ని మనం అందరము కూడా చదువుకుందాము. మేము మీకు ప్రకటించిన సువార్త గాక మరి ఒక సువార్తను మేమైనను పరలోకము నుండి వచ్చిన ఒక దూత అయినను మీకు ప్రకటించిన ఎడల అతడు శాపగ్రస్తుడగునుగాక. పౌలు గారు అంటున్నారు, ఏమంటున్నారు అంటే, ఇదిగో ఇప్పుడు పరలోకములో నుండి దేవదూత ఏ సమాచారమైనా తీసుకొచ్చింది అంటే ఇప్పుడు మీరు నమ్మొద్దు అంటున్నాడు. మరి కొత్త నిబంధనలో మరియమ్మ గారి దగ్గరికి సమాచారం తీసుకొచ్చిందమ్మా? జకరయ్య గారి దగ్గర తీసుకొచ్చిందా సమాచారాన్ని? మరి ఇప్పుడు మరలా పౌలు గారు అంటున్నారు, ఒకవేళ పరలోకములో నుండి దూత వచ్చి చెప్పినా మీరు నమ్మితే శాపగ్రస్తునగునుగాక అంటున్నాడు. ఎందుకంటున్నాడు అంటే, బైబుల్ అనేది రాయటం కంప్లీట్ అయిపోయింది. బైబులు రాయనంత వరకు, బైబుల్ కంప్లీట్ కానంత వరకు దేవదూతలు వచ్చారు, దర్శనాలు, కలలు, ఇవన్నిటి ద్వారా దేవుడు మాట్లాడాడు. ఎప్పుడైతే బైబుల్ రాయటం కంప్లీట్ అయిపోయిందో, ఎప్పుడైతే దేవుడు సీల్ వేశాడో, ఇక పరలోకములో నుండి దూత భూమి మీదకి రావడానికి వీలు లేదు, వీలు లేదు. ఒకవేళ వచ్చి చెబితే అతడు శాపగ్రస్తుడగునుగాక, అగునుగాక అంటున్నాడు. ఇప్పుడు ఇది నమ్మాలి మనం. అందుకే ఏమన్నాడు, చూసి నమ్మిన వారి కంటే చూడక నమ్మిన వాళ్ళు ధన్యులు అన్నాడు. అన్నప్పుడు ఇప్పుడు కనబడతాడా కనబడదా అమ్మా? కాబట్టి ఇక్కడ అన్నాడు శాపగ్రస్తుడని. ఇక దేవుణ్ణి ప్రేమించకపోతే దేవుడు ఏమన్నాడో మనం చూడగలిగితే, దయచేసి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక అందరం కూడా కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 16వ అధ్యాయము, దయచేసి 16వ అధ్యాయము 22వ వచనాన్ని మనమందరము కూడా జాగ్రత్తగా చదువుకుందాము. 22వ వచనములో అక్కడ అంటున్నాడు, ఎవడైనను ప్రభువును ప్రేమింపకుంటే వాడు శపింపబడునుగాక. ఎవడైనను ప్రభువును ప్రేమింపకుంటే వాడు శపింపబడునుగాక. అంటే శాపాన్ని పొందుకుంటాడు దేవుణ్ణి ప్రేమించకపోతే. ఈరోజు దేవుడిచ్చిన జీవితాన్ని ప్రేమిస్తున్నారు, దేవుడిచ్చిన భార్యను, భర్తను, పిల్లలను, దేవుడిచ్చిన అన్నిటిని ప్రేమించి దేవుణ్ణి ప్రేమించకపోతే ఆయన ఎందుకు ఊరుకుంటాడు మీరు ఆలోచించండి. అందుకే ఆయన అంటున్నాడు, ఎవడైనను ప్రభువును ప్రేమింపకుంటే వాడు శపింపబడునుగాక, శపింపబడునుగాక. అంటే దేవుణ్ణి ప్రేమించని వారు శాపగ్రస్తులు అంటున్నాడు. మరి ఈ శపించబడిన వారు ఎక్కడికి వెళ్తారు అంటే, శపించబడిన వారు ఎక్కడికి వెళ్తారో మత్తయి సువార్తలో ఒకసారి ఆ మాట, మత్తయి సువార్త 25వ అధ్యాయము, దయచేసి అందరం కూడా మత్తయి సువార్త 25వ అధ్యాయము అందరం కూడా దయచేసి 41వ వచనాన్ని మనం అందరము కూడా చదువుకుందాము. 41వ వచనము, 25వ అధ్యాయము. అప్పుడు ఎడమ వైపు ఉండు వారిని చూచి, శపింపబడిన వారలారా, నన్ను విడచి అపవాదికిని వాని దూతలకును సిద్ధపరచబడిన నిత్య అగ్నిలోనికి పోవుడి అంటున్నాడు. ఎవరు శపించబడిన వారు అంటే అగ్నిగుండానికి వెళ్ళేవారు శపించబడిన వారు. ఎవరు ఆశీర్వదించబడిన వారు అంటే ఇదిగో దేవుణ్ణి ప్రేమించేవారు, ఆరు ఆశీర్వదించబడిన వారు, వారు వెళ్ళే లోకము పరలోకము అంటున్నాడు. ఇక్కడ మీరు ఆలోచన చేయగలిగితే ఎందుకు వీళ్ళు శపించబడిన జాబితాలో ఉన్నారు అంటే, ఇక్కడ ఒక మాట అంటున్నాడండి. ఇక్కడ ఎందుకు వీళ్ళు శపించబడిన జాబితాలో ఉన్నారు అంటే 35వ వచనంలో, నేను ఆకలి కొంటిని, మీరు నాకు భోజనము పెట్టితిరి, దప్పికొంటిని నాకు దాహమునకిచ్చితిరి, పరదేశినయుంటిని నన్ను చేర్చుకొంటిరి, దిగంబరినయుంటిని నాకు బట్టలిచ్చితిరి, రోగినయుంటిని నన్ను చేర్చుకుని వచ్చితిరి, చెరసాలలో ఉంటిని నా యొద్దకు వచ్చితిరని చెప్పును. అందుకు నీతిమంతులు, ప్రభువా, ఎప్పుడు నీవు ఆకలి కొండుట చూసి నీకు ఆహారం ఇచ్చితివి అని చెబుతూ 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 40 వచనానికి వచ్చేసరికి, అందుకు రాజు, మిక్కిలి అలుపులైన ఈ నా సహోదరులో ఒకనికి మీరు చేసి తిరిగి గనక నాకు చేసినట్టే అని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను.
కాబట్టి మనం ఆలోచన చేయగలిగితే, ఇదిగో ఒక పేదవాడికి, ఒక పేదవాడు కావచ్చు, ఒక సేవకుడు కావచ్చు, సంఘములో ఒక సభ్యుడు కావచ్చు, అలుపులైన వారికి మీరు చేసి తిరిగనక నాకు చేసినట్టే, నాకు చేసినట్టే. దేవుడే డైరెక్ట్గా వచ్చి, ఆయనే డైరెక్ట్గా వచ్చి ఆయనకు చేయటం అలా అది కాదు, ఆయనకు చేయటం అంటే ఒక సేవకునిలో ఒక ప్రభువును చూడు, ఒక విశ్వాసిలో ఒక ప్రభువును చూడు, ఒక దేవుణ్ణి చూడు, అప్పుడు వాళ్ళకు మీరు చేస్తే నాకు చేసినట్టే, నాకు చేసినట్టే అని దేవుడు అంటున్నాడు. కాబట్టి మనం ఆలోచన చేయగలిగితే, ఇదిగోనండి, దేవుణ్ణి ప్రేమించకుంటే వాడు శపించబడునుగాక అంటున్నాడు. ఈ శపించబడిన వారందరూ కూడా వెళ్ళే స్థలం ఎక్కడికంటే నిత్యాగ్ని దండనలోనికి వెళతారు, నిత్యాగ్ని దండనలోనికి వెళతారు. కాబట్టి మనం ఆలోచన చేయగలిగితే, మరి ఈరోజు మనం చూడగలిగితే, ప్రభువు దేన్నైతే ప్రేమిస్తున్నాడో దానిని ప్రేమించటమే మనము దేవుణ్ణి ప్రేమించటం. సంఘాన్ని మనం ప్రేమించాలి, మనము సహవాసాన్ని ప్రేమించాలి. ఇదిగో మనము సంఘాన్ని ఎంత ప్రేమ కలిగి ఉంటే అంత దేవుణ్ణి ప్రేమించినట్టని మనం చదువుకుంటున్నాము. కాబట్టి మనం ఆలోచన చేయగలిగితే, మరి ఎందుకండి ఈరోజు మనం చూడగలిగితే, ఈరోజు ఎందుకు శపించబడిన వారిగా ఎందుకు మారిపోతున్నారు, ఎందుకు దేవుణ్ణి ప్రేమించలేకపోతున్నారు అని మనం ఆలోచన చేయగలిగితే, ఒకవేళ దేవుణ్ణి ప్రేమించకపోయినా దేవుడు ఎందుకు ఏమి అనటం లేదు? మరి పాత నిబంధనలు కానివ్వండి, లేదంటే కొత్త నిబంధనలు కానివ్వండి, మీరు ఆలోచన చేయగలిగితే, ఒకనాడు మిర్యాము అహరోనులు మోషే గారి మీద ఒకరోజు సనిగినందుకు వెంటనే మిర్యాముకు కుష్ఠవ్యాధి తెచ్చుకుందండి. వెంటనే కొత్త నిబంధనలు మనం చూడగలిగితేనండి, కొత్త నిబంధనలు కూడా మనం చూడగలిగితే అననీయ సపీరాలు కానివ్వండి, దేవుణ్ణి ప్రేమించకపోతే ఆన్ the spot ఆ రోజులలో శిక్ష పడినప్పుడు ఈరోజు త్వరగా పడటం లేదు, త్వరగా పడటం లేదు. ఎందుకు పడటం లేదంటే దేవుడు దీర్ఘశాంతముతో ఉన్నాడు. చివరిగా ఒక మాట చదువుకొని ముగింపులోనికి వెళ్దాము. మరి ప్రసంగి గ్రంథము ఎందుకు వెంటనే శిక్ష ఎందుకు రావటం లేదంటే, ప్రసంగి గ్రంథం 8వ అధ్యాయము 11వ వచనాన్ని మనం అందరం కూడా చదువుకుందాము. 8వ అధ్యాయము 11వ వచనం. దుష్క్రియకు తగిన శిక్ష శీఘ్రముగా కలగకపోవుట చూచి మనుషులు భయము విడిచి హృదయపూర్వకముగా దుష్క్రియలు చేయుదురు. దుష్క్రియ కట వెంటనే శిక్ష కలగకపోవటము చూచి.
అమ్మ అర్థమైందా? ఇప్పుడు కరెంటు వైర్ ఉందనుకోండి అమ్మ, కరెంటు వైర్ను ముట్టుకోగానే ఒక 5 నిమిషాల తర్వాత, ఒక గంట తర్వాత, ఒక రోజు తర్వాత షాక్ కొట్టిద్దా? వెంటనే షాక్ కొట్టిద్దా? ఏం కొడుతుందమ్మా? వెంటనే షాక్ కొడుతుంది, వెంటనే షాక్ కొడుతుంది. ఇది ఎంత నిజమో అలాగే మనిషి చేసే పాపాలకు, మనిషి చేసే దుష్క్రియలకు వెంటనే శిక్ష రాకపోవటం వలన ఏమైపోతున్నారు అంటే ఇంకా పాపాలు చేస్తున్నారట, ఇంకా దుష్క్రియలు ఎక్కువగా చేస్తున్నారు. మీరు అరబ్ కంట్రీస్ లాంటి దేశాలకు కనుక మనం వెళ్ళగలిగితే, ఒకవేళ అక్కడ ఒకవేళ దొంగతనం చేశాడు అనుకుందాం, అక్కడ ఒకవేళ దొంగతనం చేశాడు అనుకుందాం, అప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే అందరినీ పిలుస్తారండి, వాళ్ళ బంధువులను వాళ్ళందరినీ పిలిచి క్రౌడ్ మధ్యలో ఏ చేయితోనైతే దొంగతనం చేశాడో ఆ చెయ్యిని నరికేస్తారు, ఆ చెయ్యి నరికేస్తారు. ఇప్పుడు ఈ సన్నివేశాన్ని చూస్తున్న అక్కడున్న ప్రజలకు దొంగతనం మళ్ళీ చెయ్యాలన్న మనసు వస్తుందా? ఒకవేళ వ్యభిచారం చేశాడు, ఒకవేళ వ్యభిచారం చేసి చంపాడు అనుకోండి, అందరి ముందు వాళ్ళు ఏం చేస్తారు అంటే ప్రజలందరి ముందు గన్నుతోను చంపటమో, ఖడ్గంతోని తల నరికి చంపటమో ఇప్పటికీ అరబ్ కంట్రీస్లో జరుగుతున్నాయి. అందుకే మనం ఆలోచన చేయగలిగితే అక్కడ ఏదైనా చెయ్యాలి అంటే వణుకు పుడతదండి, వణుకు పుడతదండి. అదే మన దేశంలో చూడండి, మన దేశంలో చూడండి, భర్తలను ఎంతో మంది చంపుతున్నా మళ్ళీ ఇంకా జరుగుతూనే ఉన్నాయి కానీ, ఆగిపోవటం లేదు. పాపం కొత్తగా మ్యారేజ్ అయిందటండి, పేపర్లో కూడా మరి అందులో సోషల్ మీడియాలో వస్తూనే ఉన్నాయి కదా, కొత్తగా మ్యారేజ్ అయిందట. తర్వాత అమ్మగారింటికి తీసుకెళ్తారు కదమ్మా, అమ్మగారింటికి 3 రోజులకు ఏమో తీసుకెళ్తారు కదమ్మా. తీసుకెళ్ళిన తర్వాత ఆ తర్వాత అటు నుంచి అటు హనుమనుకు పోదాం అనుకున్నాడట. ఏం జరిగిందంటే అమ్మగారింటికి ఎప్పుడైతే తీసుకెళ్ళిందో అంతకుముందు ఉన్న ప్రియునితో జంప్ అయిపోయిందట. అప్పుడు ఆయన ఆడంటున్నాడు, భర్త అంటున్నాడు, అమ్మో నేను బతికిపోయాను, మొన్న వాడిని ఏమన్నా తీసుకొని పోయి అక్కడ చంపినట్టుగా ఈమె నన్ను తీసుకుపోయి వీళ్ళిద్దరు కలిసి నన్ను చంపితే నేనేమైపోయి నేను చచ్చిపోయేటోన్ని, అమ్మయ్య బతికిపోయినా అని సంతోషపడుతున్నాడు. అంటే ఇన్ని జరుగుతున్నా భయము లేదు, భయము లేదు. భయం ఎందుకు లేదంటే వెంటనే శిక్ష పడటం లేదు, వెంటనే శిక్ష పడటం లేదు. మన పిల్లవాడు తప్పు చేస్తే వెంటనే మనం దండిస్తాం. దండించామనుకోండి, వారు మరలా తప్పు చేయాలంటే వాడు భయపడతాడు. కాబట్టి సంఘమును మనం ప్రేమించాలి, అలాగే మన కుటుంబాన్ని మనం ప్రేమించాలి, అలాగే ఇదిగో ఈ సహవాసాన్ని మనం ప్రేమించాలి. దేవుడు వేటి వేటినైతే ప్రేమిస్తున్నాడో వాటిని ప్రేమించటమే దేవుణ్ణి ప్రేమించటం. దేవుణ్ణి ప్రేమిస్తున్న మీ కొరకు ఆయన సిద్ధపరుస్తున్నాడు. అవి మన కంటికి ఇప్పుడు కనిపించవు, మనకు వినబడవు, మన హృదయమునకు గోచరము కానేరని మేలులు ఆయన సిద్ధపరుస్తున్నాడు. నా ప్రార్థన వినటం లేదు, నేను ఎన్నో రోజుల నుంచి ఎన్నో సంవత్సరాల నుంచి మొరపెడుతున్నాను, వినటం లేదని మీరు అనుకోకండి. ఆలస్యం చేస్తున్నాడు అంటే ఏదో గొప్పది ఏదో సిద్ధపరుస్తున్నాడు అని దాని అర్థం. కాబట్టి దేవుణ్ణి ప్రేమిద్దాము, ఆయన ఇచ్చే మేలులు మనం అందరం పొందుకోవాలని కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.